మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో పోలింగ్ అయితే పూర్తి. సో మనకి జిల్లాల వారీగా పోలింగ్ లిస్ట్ అయితే వచ్చిందనమాట, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఆదిలాబాద్ అరవై తొమ్మిది శాతం, పెద్దపల్లి అరవై మూడు శాతం, కరీంనగర్ అరవై ఏడు శాతం, నిజామాబాద్ అరవై ఏడు శాతం, జహీరాబాద్ డెబ్బై ఒక శాతం, మెదక్ డెబ్బై ఒక శాతం, మల్కాజ్గిరి నలభై ఆరు శాతం, సికింద్రాబాద్ నలభై రెండు శాతం, హైదరాబాద్ ముప్పై తొమ్మిది శాతం, చేవెళ్ళ యాభై మూడు శాతం, మహబూబ్ నగర్ అరవై ఎనిమిది శాతం, నాగర్ కర్నూలు అరవై అరవై ఆరు ఆరు శాతం, నల్గొండ డెబ్బై శాతం, బో భువనగిర్ డెబ్బై రెండు శాతం, వరంగల్ అరవై నాలుగు శాతం, మహబూబాబాద్ అరవై ఎనిమిది శాతం, ఖమ్మం డెబ్బై శాతం. సో అత్యధికంగా మనం చూసుకున్నట్లయితే డెబ్బై ఒక్క శాతంతో మనకి నిజామా జహీరాబాద్లో ఎక్కువగా రావడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకుంటే హైదరాబాద్లో తక్కువగా అయితే నమోదవడం జరిగింది పోలింగు. సో ఈ విధంగా అయితే అయితే ఇంకొక దుర్ఘటమైన విషాదం కూడా చోటు చేసుకుంది. సో తెలంగాణలో మనకి ఏదైతే ఉప్పల్లో విషాదం చోటు చేసుకుందనమాట. ఓటు వేయడానికి వచ్చిన మహిళ హార్ట్ అటాక్తో మృతి చెందారు. భగత్ సింగ్కి చెందిన విజయలక్ష్మి అనే మహిళ ఓటు వేయడానికి పోలింగ్ బూత్కు చేరుకొని పోలింగ్ స్టేషన్లోనే పడిపోయిందనమాట. దీంతో సదరు మహిళను పోలింగ్ సిబ్బంది స్థానికులు హాస్పిటల్కి అయితే తరలించారు. అప్పటికే సదరు మహిళ హార్ట్ అటాక్తో మృతి చెందినట్లు తెలుస్తుంది. దీంతో ఉప్పల్ పోలీసులు కేసు నమోదు చేసి విచారణ అయితే చేస్తున్నారు.
ఈ రోజు మాకు ఎటువంటి సమస్య లేకుండా సంతోషంగా ఉన్నామంటే అందుకు వీళ్ళిచ్చిన ఆ తాగ పాలిపించే మందే ముఖ్యమైన కారణం.
సో ఈ విధంగా పోలింగ్ బూత్లోనే ఓటు వేసి ఆవిడైతే చనిపోవడం జరిగిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.
తప్పకుండా మీరు కూడా ఒకసారి ప్రయత్నించండి.